Hi friends, welcome to Farmer Junction YouTube channel. Palnadu జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో శ్రీ తిరుపతమ్మ మరియు గోపయ్య గారి కళ్యాణ ఇరవయో కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల విభాగానికి వచ్చిన జతండి న్యూ కేటగిరీ విభాగం. పద్నాలుగో తారీఖు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. వీరనరసింహ, సమరసింహ
ఫోటో తీయటం కాదు.
ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్నాయండి. ఇప్పటి వరకు వరుస ఎనిమిది మొదటి బహుమతులు కైవసం చేసుకున్న గిత్తలండి ఇవి. ఎనిమిది వరుస విజయాలతో దూసుకెళ్తున్న rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్త సమరసింహ అండి. ఈ గిత్త వీరనరసింహ అండి.
ఆ రోజు కటింగ్ చేసింది దీన్ని దానికి తెంగుతుంది, దానికి దీనికి తెంగుతుంది.
సమరసింహ, వీరనరసింహ అండి.
దాని పేరు ఏంది వీరనరసింహ.
పల్నాడు జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి జత.
అదిగో రెండు కనిపించి అది అరుణాచలం, సింహాచలం. ఇక రెండు వచ్చి.
జాగ్రత్త.
ఏయ్, ఆడు పడిపోతున్నాను. పడుకో. ఈ బట్టలు లారీ చాలలేదే.